ఇప్పుడు తిడదామా అని చెప్పేసి బోర్ల పడతా. ఓ అయ్యా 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 పీకడం స్టార్ట్ చేసి గైస్, క్లిప్ మీద పడతా గైస్, ఈ క్లిప్. ఇప్పుడైతే ఇంటికి లెవెన్ అవుతుంది. Hi guys, welcome to our channel Mana Telugu Ammai Official. ఈ రోజు అయితే నేను వీకెండ్స్ అనమాట, సాటర్డే మా friend వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా. సో ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుందన్నమాట మార్నింగ్. సో ఫుల్ అయితే ఎండలు ఉన్నాయి. ఇప్పుడు ఈ స్కూటీ మీద ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావట్లా, చచ్చిపోతాను. బాచుపల్లి దాకా అంటే మినిమం వన్ అవర్ అయితే పడుతుంది. సో ఇంకా నైటే రమ్మని చెప్పింది, కొంచెం బద్దకిచ్చి పోలేదన్నమాట. ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఇంకా సుప్రభాతాలు పెడుతుంది, ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చామని చెప్పేసి. సో చాలా డేస్ నుంచి అడుగుతూ ఉందన్నమాట, ఈ రోజు నేను ముహూర్తం పెట్టుకున్నా వెళ్ళాలని చెప్పేసి. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లగేజ్ అయితే తీసుకెళ్తున్నాను, వాషింగ్ మిషన్లో వేద్దామని చెప్పేసి. గైస్ మరిద్దు వీడి కొంచెం ఎక్స్ట్రా ఎక్కువే. బ్లాగ్ తినట్లేదు గాయస్. ఇదిగో గాయస్ నా friend దెయ్యం, అది అదిగో నా friend దెయ్యం లెక్క చూస్తుంది ఎప్పుడెప్పుడు తిడదామా అని చెప్పేసి. ఇదిగో వీడు వస్తున్నాడు, పరిగెడుతున్నారు తల్లి కొడుకులు ఇద్దరు నన్ను ఎప్పుడెప్పుడు కొడదామా అని రెడీగా ఉన్నారు లోపలికి వెళ్తే.
రే నాకు భయం అవుతుందిరా.
యాక్టింగ్ చేస్తున్నాం గాయస్. ఇప్పుడు కానీ నేను కానీ ఎక్కితే బోర్ల పడతా. ఓ షట్, ఆగురా ఆగు.
ఏయ్, ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
గైస్ ఇప్పుడైతే పైకి వెళ్దాం. ఆ మేడం గారు ఏం చేస్తున్నారు పైన చూద్దాం. హాయ్ జ్యోత్స్న,
ఎప్పుడు వస్తా అని చెప్పావు, ఎప్పుడు వచ్చావు?
ఎప్పుడు వస్తా అన్నా? పొద్దున వస్తానన్నా, మధ్యాహ్నం అయింది వచ్చేసరికి.
పొద్దున ఎప్పుడో లెవెన్కి ఫోన్ చేసినప్పుడు అరగంటలో వస్తున్నాను.
అరగంట కాదు, నీ పక్కనే లేదు, గడుగుతుంది అసలు రావాలన్నా కానీ ఫుల్ ట్రాఫిక్. గైస్ వచ్చేదాకేమో రాలేదు రాలేదు అంటది, వచ్చిన తర్వాత ఏమో ఏం మాట్లాడదు, కోపం కొంచెం సేపు దాకా. ఇదిగో మా బూస్ట్ పిల్ల చూడండి ఏం చేస్తున్నాడు, ఇంక స్టార్ట్ చేశాడు ఇంకా నా మీద. అయ్యా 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 పీకడం స్టార్ట్ చేసి.
ఎక్కడ తెచ్చావు క్లిప్? బాగుంది.
ఇదిగో గాయస్ ఈ క్లిప్ మీద పడుతుంది గాయస్, ఈ క్లిప్ బాగుందని అడుగుతుంది గాయస్. ఏం చేయాలి చెప్పండి, గెస్ చేయండి గాయస్ ఎక్కడ కొన్నాను అని చెప్పేసి.
క్లిప్ ఎక్కడ కొంటారు గెస్ చేయడానికి? అదే డైమండ్ ఏంది?
డైమండ్ డైమండ్ క్లిప్ ఇది కనిపించట్లేదా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చెప్తున్నాం. నా friend డాన్స్ స్టూడియో అనమాట. ఫైవ్ థర్టీ అవుతుంది, అయినా చూడండి గాయస్ ఎంత ఎండ ఉందో. డాన్స్ స్టూడియోకి అయితే వచ్చాం. చూడండి గాయస్ ఎక్కడ పడితే అక్కడ పెత్తనాలు పెట్టిద్ది, నన్ను వెయిట్ చేపిస్తూ ఉంటుంది ముచ్చట్లు పెట్టి. నన్ను పైకి బా అని చెప్పేసి నా friend అయితే కింద ముచ్చట్లు పెడుతుంది రాకుండా. ఎవరు కనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది అనమాట. ఏదో షాప్లో దొరికి ప్రస్తుతానికి అయితే. అక్కడ పిల్లలు వెయిట్ చేస్తున్నారు డాన్స్ క్లాస్కి, ఏ మాత్రం పెత్తనాలు పెడుతుంది. సరే గాయస్ మనం అయితే ఇప్పుడు స్టూడియోకి వెళ్దాం. నా friend స్టూడియో కూడా చూపిస్తాను ఎలా ఉందా ఏంటి అని చెప్పేసి. ఏం తింటున్నావు జ్యోత్స్న? ఎందుకు అయినా తింటున్నావు? ఎనర్జీ కోసమా? ఎంతున్నావు? ఫిఫ్టీ టూనా?
సో ఇలా కౌంట్ చేస్తాం వితౌట్ స్టాపింగ్ టూ టైమ్స్, ఎందుకంటే సాంగ్ టూ టైమ్స్ వస్తుంది. ఫ్రెండ్కి ఓవర్ సైజ్ టీ షర్ట్ అని చెప్పేసి తెలియలేదు. ఇది ఏం టీ షర్ట్ ఎంత పొడుగు ఉంది అని చెప్పేసి అంటుంది. దీని ఓవర్ సైజ్ టీ షర్ట్ అని చెప్పేసి అంటారు. సో ఇదేంటి ఎంత పొడుగు ఉంది, చండాలంగా ఉంది అని చెప్పేసి అంటుంది. సో నేను ఈ టీ షర్ట్తో ప్యాంట్తో రెడీ అయ్యి చూపిస్తాను. Get ready. ఏ గాయస్, ఇందాక మీకు ఒక టీ షర్ట్ చూపించాను కదా, అదే నా friend ఎగతాళి చేసింది, ఈ ఈ టీ షర్ట్ అది ఇది ఎంత పొడుగు ఉంది అని చెప్పేసి. యాక్చువల్గా ఇదే T shirt. Get ready with me. Five six seven eight one one.
Guys night అయితే అవుతుంది. నా friend వన్ అవర్ క్లాస్ తీసుకొని తను ప్రాక్టీస్ చేసి అంతా అయిపోయేసరికి ఈ టైం అయితే అయింది. ఇంకా మేము ఇంకా డిన్నర్ చేసేసి అయితే వచ్చాం చల్లటి గాలి కానీ పార్క్లోకి. నా ఫ్రెండ్కి దిష్టి తగిలిందంట, దిష్టి తీసుకోవాలంట. ఎందుకు తీసుకోవాలి
రెండు ఎగ్స్ ఎలాగో మురిగిపోయినాయి ఉన్నాయి గాయస్. అవి దిష్టి తీసి ఊరికే అనవసరంగా పడేయడం ఎందుకని దిష్టి తీసి పడేస్తే కొంచెం అన్న యూజ్ యూజ్ చేసి యూజ్ చేసి పడేసినట్టు ఉంటుంది కదా, అందుకని చెప్పి
చూసారు? ఇప్పుడు ఏ ఒక దిష్టి పెట్టారని ఎవరన్నా అనుకుంటున్నారా గైస్? డాన్స్ వీడియోలకి దిష్టి తగిలిందంట గైస్. సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారంట, ఫాలోవర్స్ పెరిగిపోతున్నారంట.
సార్ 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 ఏంటి సార్ అది?
అసలు ఇవన్నీ విచిత్రంగా మాట్లాడేది గైస్.
తీసి ఒక్కోసారి అప్లోడ్ చేస్తాను నీకు.
దెయ్యం చంద్రముఖి లాగుంది, లకలక అనేలాగుంది ఆ ఫేస్. సో గైస్ మా సాటర్డే అయితే ఇలా అయిపోయింది అనమాట నా ఫ్రెండ్తో. సో నేను అక్కడ హాస్టల్ దగ్గర నుంచి స్టార్ట్ అయిన తర్వాత నేను మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ లగేజ్ అంతా అక్కడ పడేసాను అనమాట వాషింగ్ మిషన్లో. సో మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎవరు మోసుకొస్తారులే అని చెప్పేసి then మా friend దగ్గరికి వచ్చేసరికి త్రీ అయింది. ఇంకా ఫుల్ కోపడుతుంది అనమాట, ఎన్నింటికి రమ్మంటే ఎన్నింటికి వచ్చావని చెప్పేసి. ఫైనల్గా టుడే బ్లాగ్ అనేది ఇది. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అంటే ఇప్పుడైతే ఇంటికి లెవెన్ అవుతుంది, వెళ్ళేసి నిద్రపోవడమే. ఇప్పుడు దాకా పార్క్లో చల్లటి గాలిని అయితే ఆస్వాదించాము, ఇంటికి వెళ్ళి పడుకోవాలి. ఈ డే అయితే ఇలా ఎండ్ అయిపోయింది. సో ఈ బ్లాగ్ అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే like, share and subscribe. Thanks for watching.